పశ్చిమ బెంగాల్లో ఓబీసీ రిజర్వేషన్పై రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి వ్యతిరేకంగా కోల్కతాను సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంపై హర్షం వ్యక్తం చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చామకూర వీరప్ప తెలిపారు. పాణ్యం నియోజకవర్గం పరిధిలోని విశ్వ హింద్ పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చామకూరు వీరప్ప మాట్లాడుతూ, పశ్చిమ బెంగాల్లో 5 లక్షల ఓబీసీ వర్గాలకు చెందిన జనాభా ఉన్నవారి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో పశ్చిమ బెంగాల్లో ఉన్న బీజేపీ నాయకులు సుప్రీంకోర్టులో కేసు వేయడంతో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి సుప్రీంకోర్టు తీర్పు వ్యతిరేకంగా తెలిపి వెంటనే ఓబీసీ 25% రిజర్వేషన్ అమలు చేయాలని తీర్పు ఇవ్వడంపై బీజేపీ నాయకులు, కార్యకర్తలు, విశ్వ హింద్ పరిషత్ కార్యవర్గ సభ్యులు హర్షం వ్యక్తపరిచారు.
ఫొటోస్ కదా నీకు కావాల్సింది?
లేదు, వీడియోలో పెట్టు, వీడియోలో ఉండాలి. ఓకేనా? ముందుగా ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా పాణ్యం అసెంబ్లీ తరపున ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరుగుతున్నది. మనం చూసాం, ఈ మధ్య కాలంలో కలకత్తా హైకోర్టు దగ్గర దగ్గర ఒకటి కాదు, రెండు కాదు, 5 లక్షల ఓబీసీ సర్టిఫికేట్లు రద్దు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం భారతీయ జనతా పార్టీ హర్షం వ్యక్తం చేస్తుంది, స్వాగతిస్తుంది. ఈరోజు మమతా బెనర్జీ యొక్క ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏమైతే, మమతా బెనర్జీ యొక్క ఉద్దేశం ఏంటంటే, పశ్చిమ బెంగాల్లో ఉన్న వాళ్ళు ఢిల్లీలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, డాక్టర్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, విద్యార్థులు వెళ్ళి చదువుకోవడానికి కేంద్రం, సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చినాక, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకుంది నిర్ణయం ఇది. మరి వారు ఎక్కడ చదువుకుంటే వారు మంచి ఉన్నతమైన స్థానాలు ఉంటారో, అలా స్థానాలలో ఉంటే రాబోయే రోజుల్లో మాకు కనుమరుగవుతుంది. మమతా బెనర్జీ గారు ఆలోచించి మరి ఇక్కడ రావాల్సిన బీసీలకు రావాల్సిన ప్రయోజనాలు నాశనం చేస్తూ ఒక వర్గానికి ఇవ్వడం చెప్పి ఇది తప్పు అని చెప్పి భారతీయ జనతా పార్టీ స్పష్టంగా చెప్పడం జరిగింది. పూర్తిగా భారతీయ జనతా పార్టీ మమతా బెనర్జీకి మొట్టికాయ పొడిచి చేయడం జరిగినది భారతీయ జనతా పార్టీ స్వాగతం. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కొన్ని బీసీల కులాలకు కొద్ది న్యాయం చేశారు. మరి గతంలో ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వాలు కావచ్చు, బీసీ రిజర్వేషన్స్ ఆంధ్రప్రదేశ్లో కల్పించింది. ఈరోజు చాలా మంది పిల్లలు మేము ఈ భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఈ రాష్ట్రంలో ఎంత దుర్మార్గం అంటే సాక్షాత్తు మన పాణ్యం అసెంబ్లీకి కానీ మన కర్నూలు జిల్లాకు కానీ వస్తున్నారని చెప్పి మేము కలిసి అడిగితే ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం భారతీయ జనతా పార్టీ తరఫున, ఆంధ్రప్రదేశ్ ఓబీసీ శాఖ తరఫున ఒక రిప్రజెంటేషన్ ఇస్తామంటే మాకు కలిపి.